ప్రవీణ్ ఇప్పుడు ఈ మధ్యన పెద్ద పెద్ద ఫంక్షన్లు,
సార్. ఓకే.
పెద్ద పెద్ద హోటళ్ళు, అసలు రోడ్ల మీద కూడా అమ్మే ఏంటి చిరుతిండ్ల బండ్లు బాగా అయిపోయినాయి.
ఓకే. అవును. <chuckles> అవును. అవును.
ఇప్పుడు హోమ్ ఫుడ్స్ అని ఇవి అవి చాలా పెరిగిపోయినాయి.
అవును. అవును.
నిజానికి ఒకప్పుడు తిన్నదానికంటే ఇప్పుడు మనం చాలా రకాల రుచుల్ని తింటున్నాం కదా.
సార్. తింటున్నాం. తింటున్నాం. ఆ!
కానీ ఒకప్పుడు మనం చిన్నప్పుడు ఎప్పుడో ఒక పేలాల ముద్ద తిన్నది ఎంత తృప్తిగా అనిపించింది కదా.
<chuckles> తృప్తిగా ఉండేది. ఆ! సార్.
అంటే ఇక్కడ ఒక 2-3 అంశాలు ఉన్నాయి అనిపిస్తుంది నాకు.
సార్.
ఒకటి, అందుబాటులో ఎక్కువగా ఉండడం.
ఆ!
ఎక్కువగా అందుబాటులో ఉంటే అది తృప్తినిస్తుందా?
ఆ! సార్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు తినడము, ఎన్ని రకాలు పడితే అన్ని రకాలు తినడము, ఏ పని చేయకుండానే తినడము.
హ్మ్. ఆ! సార్. <chuckles> సార్.
ఎప్పుడు తినుకుంటూనే ఉంటే అది సాటిస్ఫైడ్గా ఉంటుందా?
ఉంటదా?
ఉంటుందా?
ఆ! సార్.
నిజంగా ఈ తిండి వెనుక ఉన్న అంశాలని కూడా కొద్దిగా ఆలోచించాలనిపిస్తాను.
ఆ! సార్. సార్, ఒక స్టోరీ గుర్తొస్తుంది సార్.
ఆ,
అయితే మనం మామూలుగా సార్ ఫుడ్డు, బాడీ, మైండ్ 2 కోరుకుంటాయి సార్.
ఆ, ఆ, ఆ,
మనకు ఆకలి కాగానే తర్వాత మైండ్ ఏమంటది? ఫుడ్ తిందామని అంటది. కొన్ని సందర్భాలలో ఆల్రెడీ తిన్న తర్వాత కూడా ఏదైనా తనకిష్టమైన ఫుడ్ చూడంగానే మైండ్ ఏమనుకుంటదంటే తినాలి అనుకుంటది.
ఉమ్, ఆ, కంటికి కనిపించింది మళ్ళీ అది తినాలనిపిస్తుంది.
అదొక రకం సార్. ఆ! తినాలి అనిపిస్తది. అయితే సార్ ఒక రాజు సార్.
ఆ,
ఆ రాజుకు చాలా పెద్ద రాజ్యమైనది. మంచిగా పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ మంచిగా నడుస్తుందట.
ఆ,
కానీ 10 ఇయర్స్ అయితుందట సార్ పెళ్ళయి, ఆయనకు పిల్లలు లేరట.
ఓకే.
తర్వాత రకరకాలుగా ఆయన ఆయుర్వేదిక్కు అట్లా మెడిసిన్స్ తీసుకోవడము, దేవుళ్ళకు అట్లా మొక్కడము, అట్లా లేక లేక ఒక కొడుకు పుట్టిండు సార్.
ఉమ్, ఉమ్, ఓకే.
లేక లేక కొడుకు అంటారు కదా!
లేక లేక లోకయ్య పుట్టిండు.
<laughs> అయితే ఈయనకేమో కొడుకంటే ఇష్టం సార్ బాగా.
ఆ, ఆ, ఓకే.
కొడుకేమో ఫుడ్ అంటే బాగా ఇష్టం సార్ చిన్నప్పటి నుంచి.
ఆహా! ఆహా!
అయితే ఆయన పెరుగుతున్న క్రమంలో రకరకాల ఫుడ్‌ని ఇష్టపడేటోడు సార్.
హ్మ్.
ఈ ఫుడ్డు కావాలి, ఆ ఫుడ్ కావాలి అని రకరకాలుగా అడిగేవాడు.
హ్మ్.
ఈయన రాజు కాబట్టి రకరకాలైనటువంటి వంట మనుషులను పిలిపించి, చెఫ్‌లను పిలిపించి రకరకాలైనటువంటి కొత్త కొత్త పదార్థాలు ఇదివరకు ఉన్నవి ఇట్లా చేపించేటోడు సార్.
హ్మ్.
ఏ ఫుడ్ తిన్నా 3 రోజులు బాగుందనేటోడు కొడుకు.
హ్మ్.
నాలుగో రోజు ఇది బాగాలేదు నాన్న అనేటోడు.
<laughs>
అరే తండ్రి మళ్ళీ బాధపడేటోడు. నేను ఇంత పెద్ద రాజును, నాకు ఇంత పెద్ద రాజ్యం ఉంది.
ఆ!
నా కొడుకు రుచికర సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఫుడ్ తినిపించకపోవడం ఏంది అని మళ్ళీ ఏదో చాటింపు చేపిస్తే మళ్ళీ ఒక కొత్త వంటకాడు వచ్చేటోడు.
నా కొడుకు తృప్తి చెందకపోవడం ఏంది? ఆ!
కరెక్ట్ వారం రోజులు అద్భుతం అనేటోడు. మళ్ళీ నెక్స్ట్ డేనే ఇది కూడా ఏమంతగా లేదు అని అనేటోడు.
ఓకే.
అనేటప్పుడు రాజు పదే పదే అసలు సమస్య ఏమైందంటే ఆయనే అడ్మినిస్ట్రేషన్ ఇడిచిపెట్టి ఫుడ్ మీద పడ్డాడు సార్ రాజు.
<laughs> ఆ!
కొడుకుని ఎట్లా సాటిస్ఫై చేయాలి అనే దాని మీద పడితే మంత్రికి బాగా కోపం వచ్చిందట సార్.
కొడుకు కోసం. ఓకే.
అరే రాజు ఏంది ఇట్లా చేస్తాడు
ఆ!
అని ఇట్లా బాధపడేటోడట. కానీ అట్లా నెలలు గడిచింది, సంవత్సరాలు గడుస్తున్నాయి.
హ్మ్.
ఎప్పుడు ఫుడ్ గురించిన చర్చ, రాజ్యంలో ఇదే చర్చ. పక్క రాజ్యంలో కూడా చాటింపు వేయించేటోడట.
హుహు.
నా కొడుకు రుచికరమైన, ప్రపంచంలోనే రుచికరమైన ఫుడ్డు తినిపిస్తే నేను వాళ్ళకు ఇన్ని డబ్బులు ఇస్తా, అన్ని డబ్బులు ఇస్తా అని చాటింపు వస్తే కొత్త కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళు, ప్రయత్నాలు చేసేటోళ్ళు.
వంట బంట. హ్మ్. ఓకే. హ్మ్.
వారం 10 రోజులు కొడుకు నచ్చేది.
ఆ!
మళ్ళీ తర్వాత ఇది మామూలుగానే ఉంది అని అనేటోడు. ఇట్లా జరుగుతుంది సార్. ఇక మంత్రి డిసైడ్ అయ్యిండు, రాజుకి ఎట్లాగూ ఇక మనము ఏదో ఒక బుద్ధి నేర్పాలి, కొడుకు కూడా నేర్పాలి, లేదు అంటే ఈ రాజ్యం ఏమో అయ్యేటట్టుంది, పక్కా రాజ్యపు రాజులు వచ్చి ఆక్యుపై చేసేటట్టున్నారు, ఇట్లా కాదు అని అనుకున్నాడు సార్.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
అనుకొని ఒకరోజు రాజు దగ్గరికి వెళ్ళినాడు సార్. మంత్రి పోయి, రాజా రాజా, నీ కొడుకు ప్రపంచంలో అత్యంత రుచికరమైన ఫుడ్ నేను తినిపిస్తా, అత్యంత సాటిస్ఫై అయ్యే ఫుడ్ నేను తినిపిస్తా, కానీ ఏంటంటే ఒక వారం రోజులు 10 రోజులు నా దగ్గరనే వదిలేయాలి.
హ్మ్.
అప్పుడు నీ కొడుకు అది అత్యంత రుచికరమైన ఫుడ్, అత్యంత సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఫుడ్ అని చెప్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఏ ఫుడ్ తిన్నా తినంగానే ఇది బాగాలేదు, ఇది బాగాలేదు అని అంటుండు.
హ్మ్.
అట్లా కాకుండా నేను నేర్పాలి అంటే ఒక వారం 10 రోజులు నా దగ్గరనే వదిలేయాలి. మీరు నీ కొడుకు సంబంధించిన ఏ సమాచారం తెలుసుకోవద్దు ఆ వారం రోజులుగా, నా హ్యాండ్ ఓవర్లోనే ఉంటాడు.
ఓకే.
నీ కొడుకు ఏం కాదు, అవసరమైతే మీరు కొద్దిమంది భటులను నాతో పంపించండి, కానీ వాళ్ళు గేటు కావాలా మాత్రమే ఉంటారు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అన్న తర్వాత ఆ మంత్రి గారు సార్ ఒక ఒక 5 నుంచి 10 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది సార్ ఆయనకు, ఫీల్డ్ ఉంది.
హ్మ్. స్థలం ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని చుట్టూ గోడ ఉండదు, దానిలో రకరకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, రకరకాల చెట్లు ఇవన్నీ ఉన్నాయి సార్.
ఓకే. హ్మ్.
ఆ డోర్ తీసి లోపలికి పంపించేటప్పుడు ఏం చెప్పిండంటే, రాజు కొడుకు ప్రతిరోజు నీకు ఫుడ్ వస్తుంది, టైంకి ఫుడ్ వస్తుంది, ఇక్కడ నువ్వు ఒక వారం నుంచి 10 రోజులు ఉంటావు, నీకు అత్యంత సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఫుడ్ నేను ఇప్పిస్తా,
హ్మ్. ఓకే. హ్మ్. రుచికరమైన ఫుడ్డు ఇక్కడ ఇప్పిస్తా. హ్మ్.
కానీ నీ బట్టలు నువ్వే ఉతుక్కోవాలి.
హ్మ్.
అందులో ఒక 2 రూములతో ఒక ఇల్లు ఉంది, అది నువ్వే క్లీన్ చేసుకోవాలి, నీ ప్లేట్ నువ్వే క్లీన్ చేసుకోవాలి, అక్కడ చేద బాగుంటుంది, నువ్వే వాటర్ తోడుకొని నువ్వే అదే వాటర్ తాగాలి, నీ స్నానానికి అయ్యే వాటర్ కూడా అందులో నుంచే తోడుకొని రావాలి, ఎవ్రీథింగ్ నీ పనులు నువ్వే చేసుకోవాలి, ఇక్కడ ఒక్కరు కూడా నీకు సేవకుడు ఉండరు అని చెప్తారు.
హ్మ్. క్లీన్ చేసుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
హ్మ్. అట్లనే ఈ వారం రోజులు నువ్వు చేయాల్సిన ఇంకొక పనేందంటే అక్కడ పూల మొక్కలున్నాయి. అవి వీటిని వాడిపోనీయద్దు నువ్వు.
ఓకే.
వాటికి నీళ్ళు పోయాలి. పండ్ల మొక్కలకు నీళ్ళు పోయాలి అని చెప్తాడు.
నీళ్ళు పోయాలి. హ్మ్.
అన్న తర్వాత తెల్లారి లేస్తాడు సార్. స్నానం చేస్తాడు.
హ్మ్.
అంటే వాటర్ తోడుకొనొచ్చి స్నానం చేస్తాడు. తాగడానికి వాటర్ తెచ్చుకుంటాడు.
హ్మ్.
తర్వాత వాటర్ తోడి ఆ పూల మొక్కలకు, చెట్లకు వాటర్ పోస్తాడు.
హ్మ్.
10:30, 11 అయితది సార్. కొద్దిగా శారీరక శ్రమ అయితది.
హ్మ్. ఓకే.
ఆకలి అయితా ఉంటది సార్.
హ్మ్.
11కు ఇట్లా విపరీతంగా ఆకలి కాంగానే 12 వరకు ఫుడ్ ఇస్తాడు సార్. తింటాడు. తిన్న తర్వాత మళ్ళీ కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ ఏదో ఒక పని చేస్తాడు సార్.
హ్మ్.
ఎందుకంటే అయిన పనులు ఆయనే చేసుకోవాలి కదా సార్.
అవునవును. ఆ!
మధ్యాహ్నం 3, 4 ఆ ప్రాంతం అయితది. మళ్ళీ ఆకలైతది సార్.
హ్మ్.
మళ్ళీ ఫుడ్‌ను పంపిస్తాడు. అరే! ఇదేదో బానే ఉంది అని అనుకుంటాడు. కాకపోతే ఏందంటే ఓకే అని అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా 4 డేస్ గడుస్తది సార్. ఫిఫ్త్ డే నాడు ప్రతిరోజు 11 గంటలకు పంపే ఆహారం పంపడు సార్ ఆ మంత్రి.
హ్మ్. ఓకే. ఆహారం రాలే ఆ రోజు.
రాలే. స్నానం చేసిండు, నీళ్ళు పోసిండు, అన్ని పనులు చేసిండు. కానీ ఇప్పటి వరకు ఆయనే కేవలము ఒక దాన్నేమంటారు సార్? జస్ట్ చేయాలి కాబట్టి పని చేస్తాను గానీ మనస్ఫూర్తిగా ఏ రోజు పని చేయలేదు సార్ ఆయన.
హ్మ్. హ్మ్.
వాటర్ పోస్తాండు, వస్తాండు, ఆయన పని ఆయనే చేసుకుంటాండు.
హ్మ్.
రోజు 11 గంటలకు వచ్చే ఫుడ్డు రాలేదు సార్.
హ్మ్.
రాకపోయేసరికి కాసేపు వెయిట్ చేసిండు.
హ్మ్.
12 అయితాంది. ఫుడ్ రాలేదు సార్. 1 అయితాంది.
హ్మ్.
ఫుడ్ రాలే.
హ్మ్.
ఆ గేట్ దగ్గరికి వెళ్ళిండు.
హ్మ్.
డోర్‌ను ఇట్లా నాక్ చేసిండు సార్.
<chuckles>
అవతల సైడు ఎవరు లేరు.
ఆ!
ఎంతసేపు పిలిచినా ఎవరు రెస్పాండ్ అయితలేరు. 2 అయింది సార్.
ఆ!
ఏం ఫుడ్ వస్తలేదు. ఫుడ్ రాకపోయేసరికి ఆ ఫామ్ అంతా తిరిగిండు సార్.
హ్మ్.
తిరిగితే మొట్టమొదటిసారి పండ్ల మొక్కలైనా కనబడుతున్నాయి సార్.
ఆహా! ఓకే.
ఒక జామ చెట్టు కనబడుతుంది. ఒక బొప్పాయి చెట్టు కనబడుతుంది. ఆహ్, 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 రకరకాల చెట్లు కనబడుతున్నాయి ఆయనకు.
ఆకలి తీరాలిగా. ఆ!
ఎన్ని రోజులు ఏందంటే ఆయనకు వచ్చే ఫుడ్‌లో మంచిగా కట్ చేసి ఒక రకంగా వచ్చేటియి.
హ్మ్. హ్మ్.
కానీ మొట్టమొదటిసారి ఆర్గానిక్ సార్ అవి ఏము ఆయనకు అందుబాటులో లేవు.
హ్మ్.
కానీ ఆయనే ఏం చేసిండంటే స్వయంగా అవన్నీ తెంపుకున్నాడు సార్.
హ్మ్.
అక్కడ ఉండే ఫ్రూట్స్‌ని. రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఇగ.
హ్మ్.
అన్ని రకాల చెట్లున్నాయి తెంపుకొని.
హ్మ్.
ఎందుకు అంటే అప్పటికి మధ్యాహ్నం 3 అయితుంది సార్. అంటే రెండోసారి భోజనానికి దగ్గరికి వస్తాండు. ఎంత విపరీతంగా ఆకలైతంది అంటే ఆయనే ఆ చెట్టు కింద నుంచి ఆ ఇంటి వరకు వెళ్ళేంత ఓపిక కూడా ఆయనకు లేదు సార్.
ఆకలైతాంది. హ్మ్.
లేక ఆదర బాదరగా తిన్నాడు సార్. ఆ జామకాయలు కావచ్చు, ఆ బొప్పాయి కావచ్చు, ఆ తర్వాత అల్ల నేరేడు పళ్ళు అంటారు సార్, అవి కావచ్చు.
హ్మ్. అవును.
రకరకాలుగా ఉన్నట్టు అవన్నీ తిని మొట్టమొదటిసారి తన జీవితంలో అరే!
హ్మ్.
ఇంత సాటిస్ఫాక్షన్ నా లైఫ్‌లో అనుభవించలే.
<laughs> ఆ!
ఆ!
నా లైఫ్‌లో అనుభవించలే ఇంత సాటిస్ఫాక్షన్. మొట్టమొదటిసారి ఇంత సాటిస్ఫాక్షన్ వత్తంది అని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు సార్.
హ్యాపీగా ఫీల్ అయిండు. హ్మ్.
వాటినన్నిటిని తిన్నాడు.
హ్మ్.
అప్పుడు 4 అయితుంది సార్.
హ్మ్.
4 కాంగా ఆ మంత్రి లోపలికొచ్చిండు సార్. అయ్యో రాజా! అయ్యో రాజా! మీకు తీసుకురావాల్సిన ఫుడ్ లేట్ అయింది.
హ్మ్.
ఇదిగోండి మీ ఫుడ్ అని ఒక ప్లేట్‌లో తీసుకొచ్చి ఆడ పెడతాడు.
హ్మ్.
లేదు లేదు నేను తిన్నా.
హ్మ్.
చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఫుడ్డు. అత్యంత రుచికరమైన ఫుడ్డు.
ఓకే.
నేను తిన్నా అని ప్రకటిస్తాడు సార్.
చెప్పేసాను. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత అంటే ఇన్ని రోజులు నేను ఆకలితోని సంబంధం లేకుండా వంటకాలొచ్చినా కొద్దీ ఈ ఫుడ్ బాలేదు, ఈ ఫుడ్ బాలేదు అని కేవలం నా నాలుక లేదంటే నా మైండ్ కోరుకునే రుచిని మాత్రమే పట్టుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
నా బాడీకి కావాల్సినటువంటి ఫుడ్‌ని ఎప్పుడు పట్టించుకోలే.
ఆ!
నేను నిరంతరం తింటూనే ఉన్నా. అట్లా తినడం వలనో ఏదో నాకేం పెద్ద రుచి అనిపియలే. మొట్టమొదటిసారి ఒక పని చేయడం వల్ల నా బాడీ ఫుడ్‌ను కోరుకుంది.
హ్మ్.
నా మైండ్‌ను కూడా ఫుడ్‌ను కోరుకుంది.
యెస్.
ఎప్పుడైతే ఈ 2 ఫుడ్‌ను కోరుకుంటున్నాయో, అత్యంత తీవ్రంగా కోరుకుంటున్నాయో, అప్పుడు తీసుకునే ఫుడ్డు ఇంత టేస్టీగా ఉంటదన్న సంగతి నాకు తెలవది.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు తెలిసొచ్చింది అని చెప్తాడు సార్.
ఇప్పుడు తెలిసొచ్చింది. <chuckles> అదే అయితే ఇప్పుడు ఏ ఆహారమైనా సరే అందుకే మనకు అంటుంటారు ఆకొన్న కూడే అమృతం.
సార్. ఆ!
ఆకలితో తిన్న ఆహారం అమృతంలాగా ఉంటది.
అవును సార్.
ఇప్పుడు చాలామంది పొలాలలో పనులు చేస్తుంటారు.
అవును.
హ్మ్.
హ్మ్.
ఇక అబ్బా! గీ కొండ్ర అయిపోని, గిది అయిపోని, ఇది అయిపోయినాక తిందాం, ఇది బాగా ఆకలి అయినాక ఇక అప్పుడు వచ్చి ఆ ఎండల ఎక్కడ పడితే అక్కడనే చెట్టు కింద ఓ సద్దిలా ఇంతంత తొక్కో పెరుగన్నమో తింటారు.
అవునవును. అవును. కూర్చొని తింటారు. అవును. అవును.
అది నువ్వు ఎన్ని రకాల బిర్యానీలకు సమానం అది? దాన్ని ఏమైనా పోల్చగలుగుతామా మనం?
అవును. అవును.
అంటే రుచి అనేది ఒకటి శరీరానికి, మనసుకు రెండిటికి సంబంధించింది.
అవును. రెండిటికి సంబంధించింది.
కేవలం మనసుకు సంబంధించింది కాదు.
కాదు.
కేవలము మనస్సుతో మాత్రమే కోరుకొని తింటూ ఉంటే నీకు ఎన్నడూ కూడా సంతృప్తికరంగా ఉండదు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి శరీరం కూడా కోరుకోవాలి. శరీరం కోరుకోవాలంటే శరీరం ఏదో ఒక పని చేయాలి కదా!
పని జేయాలి. అవును.
అయితే ఇప్పుడు ఈ మధ్యన మనం చూస్తున్నాము, చాలామంది ఇష్టం ఉన్నా లేకపోయినా ఫంక్షన్లలో ఎక్కడ పడితే అక్కడ కంటికి కనబడ్డదల్లా తినే ప్రయత్నం చేస్తారు.
<chuckles>
ఇప్పుడున్న ఒక పెద్ద సమస్య ఏంటంటే ఆహారం అనేది ఒక వ్యసనం అయిపోయింది.
ఆ!
ఒకప్పుడు మనం వ్యసనాలంటే వేరు వేరు ఉండేటివి.
హ్మ్.
ఇప్పుడు ఆహారం ఒక వ్యసనం అయిపోయింది.
<chuckles> సార్.
ఏది చూస్తే అది తినాలనే కోరిక, అడ్వర్టైజ్మెంట్లు, అది లేకపోతే జీవితమే లేదన్నట్టుగా అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి నిజానికి ఆహారం అనేది శరీర పోషణకు సంబంధించినటువంటి కదా, కేవలం రుచికి సంబంధించింది కాదు.
అవును. హ్మ్. హ్మ్.
సరే, శరీర పోషణ కోసం నువ్వు మంచి ఆహారం తీసుకో, తప్పులేదు.
హ్మ్.
కానీ కేవలం తినడానికే కాదు కదా, మనిషి జీవితం ఉన్నది తినడానికే కాదు కదా.
అవును. అంటే టేస్టీగా ఎప్పుడో ఒకసారి దాన్ని ట్రై చేయొచ్చు సార్. కానీ ఆల్వేస్ ట్రై చేస్తే ఆహ్,
అంతే కదా. సో నువ్వు ఇప్పుడు మనం అనుకుంటుంటాము, రోజు చాయ్ తాగితే ఆ చాయ్‌లో టేస్ట్ ఏముంటది?
హ్మ్.
ఏముండదు. ఒక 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 రోజు నీకు చాయ్ దొరకలే అనుకో, ఇంకొక రోజు చాయ్.
ఆ! స్కిప్ చేస్తారు. హ్మ్. అవును.
ఇంకొకటేంటంటే మన భారతీయ సంప్రదాయంలో వారానికి ఒకసారి ఉపవాసం ఉండడం ఇట్లాంటిది ఉంది.
ఉపవాసము. హ్మ్.
నువ్వు ఉపవాసం తెల్లవారి నువ్వు తిను ఆహారం ఎంత అద్భుతంగా ఉంటదో.
అవునవును.
కాబట్టి ఏదైనా సరే ఆహ్, ఆహ్, అతి సర్వత్ర వర్జేయత్ కదా!
హ్మ్. అవునవును. అవును. అవును.
కాబట్టి ఏది అత్యద్భుతమైన రుచికరమైన ఆహారం ప్రపంచంలో అంటే
<laughs> అంటే మనము బాడీ కోరుకోవాలి.
ఆ!
బాడీ దాన్ని కోరుకున్నప్పుడు అప్పుడు మైండ్ కోరుకుంటది.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్‌గా తినే ఫుడ్డు అనేది మనకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తది అనేది మనము ఎకనామిక్స్‌లో క్షీణోపాంత ప్రయోజనము అనేది ఒకటుంటది సార్.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్. అరటిపండు.
ఫస్ట్ అరటిపండు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తది.
<chuckles>
ఎందుకు అంటే అప్పటి వరకు నువ్వు ఆకలితోనున్నావు.
ఆ! ఆ!
సో, నీ బాడీ కోరుకున్నది యాక్చువల్‌గా.
అవును.
సెకండ్ టైమ్ కోరుకున్నది మైండు.
అవును.
అంత సాటిస్ఫాక్షన్ రాదు అనేది అందులో ఉద్దేశ్యం సార్.
అవును. అవును. యెస్. యెస్. అట్లనే ఇంకొకటేందంటే, ఆహారం అనేది ఇప్పుడు మనం అనుకున్నట్టుగా శరీర పోషణకు సంబంధించింది. నువ్వు ఏది పడితే అది లోపల పారేస్తే గూడా, ఇప్పుడు ఈ మధ్యన వచ్చిన ఇంకొక సమస్య ఏంది?
అవునవును. అవును.
ఊబకాయం అనేది ఒక పెద్ద సమస్య అయి కూర్చున్నది చాలా మందికి.
అవును. ఊబకాయం. అవును.
కాబట్టి ఆహారాన్ని కూడా ఒక ఔషధంలాగా తీసుకోవాలి.
ఔషధంలాగా తీసుకోవాలి యాక్చువల్‌గా.
పోషణకు సంబంధించింది గదా!
అవును. అవును.
ఔషధం లాగానే తీసుకోవాలే. సరే ఎవరికైనా ఏవైనా కొన్ని ఇష్టాలుంటాయి.
హ్మ్.
ఎన్నడో ఒకనాడు ఆ ఇష్టాన్ని తీర్చుకోవడం పెద్ద తప్పు కాకపోవచ్చు.
హ్మ్.
కానీ అదే పనిగా దేన్నైనా మనం అది తీసుకుంటూ ఉంటే అది విషంగానే మారుతది.
అవును.
ఇప్పుడు కోతులుంటాయి సపోజ్ ఉదాహరణకు.
హ్మ్.
కోతులు ఏం చేస్తాయంటే ఒక పదార్థం దొరికినప్పుడు ఆబగా మొత్తం ఉన్నయన్నీ తీసుకొని ఏం చేస్తాయి?
హ్మ్.
ఇక్కడ పక్కన పెట్టుకుంటాయి. అవి వెంటనే పొట్టలోకి పంపియ్యయి.
ఓకే. ఓకే.
కానీ మనిషికి ఆ సదుపాయం లేదు.
<laughs>
<chuckles> నువ్వు డైరెక్ట్ పొట్టలోకి పంపిస్తే అది విషతుల్యంగా మారుతది.
హ్మ్.
నీకు అనవసరమైన కొవ్వు పేరుకపోతది.
అవును. అవును. అవును సార్.
ఇవేం చేస్తాయి ఈ కోతులు? వాటిని మెల్లగా ఈవెన్ పశువులు కూడా తర్వాత జీర్ణం చేసుకుంటాయి. ఆ జీర్ణ ప్రక్రియ కోసం మళ్ళీ నెమరేస్తా ఉంటాయి.
హ్మ్. అవును.
మనుషులకు అట్లాంటిది లేదు. ఒకసారి నాలుక దాటి గొంతు దాటి లోపలికి పోయిందంటే అది జీర్ణాశయంలో పడిపోతది. కాబట్టి అది
చాలామంది ప్రేమను గూడా ఫుడ్‌లో చూయిస్తారు సార్. అది గూడా ఒక రకమైన అది ప్రేమతో కూడిన విషయం అయితాంది సార్.
హ్మ్. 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 కోరి కోరి రుచులు. హ్మ్.
అంటే పదే పదే ఇప్పుడు అంటే మామూలుగా ఇప్పుడు ఏంటంటే సార్ అన్నీ ఇప్పుడు వెస్టర్న్ కల్చర్ పూర్తిగా వచ్చేసింది కదా సార్.
ఆ! అది. హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు మన దగ్గర ఫుడ్డు అంటే బయటికెళ్తే ఒకప్పుడు మన దగ్గర దొరకని ప్రతి ఫుడ్ అనేది ఇప్పుడు ఇక్కడ దొరికిపోతాంది.
హ్మ్. అవును. అవును. నువ్వు 10 నిజానికి మనం ఆ!
కాదు సార్. చాలా ఆకర్షణీయంగా ఉంటది.
ఒక ఒక కూరతోటి తిన్న తృప్తి 10 కూరలతోటి తింటే ఉండదు.
హ్మ్. ఉండదంటారు.
అది మనం పరిశీలనగా జూస్తే గూడా మనం ఇంట్లో వండుకున్న ఒక కూరతో తిన్నంత తృప్తి, నువ్వు బయట 10 రకాల కూరలతోటి తిన్నా గూడా తృప్తి ఉండదు.
ఆ! అవును.
కాబట్టి ఆ!
ఆఖరికి సార్ ఆ స్టోరీ ఏందంటే ఇగ మంత్రి రాజు దగ్గరికి తీసుకెళ్తాడు.
ఆ! ఆ!
ఆ కొడుకేమంటాడంటే, నాన్న ఈరోజు అసలు ఇంత టేస్ట్ నేను చిన్నప్పటి నుంచి నువ్వు ఇంత చెప్పినవు.
ఆ! <chuckles> ఆ!
నేను తింటూ ఉన్నాను, ఇంత లావైపోయినా, అసలు నేను సత్యాన్ని తెలుసుకోలేకపోయినా, ప్రతిసారి ఏదో ఒకటి కొద్దిగా టేస్టీగా అనిపిస్తుంది, మళ్ళీ తరచుగా టేస్టీగా అనిపిస్తలేదు, లేదంటే అంత సాటిస్ఫాక్షన్ నాకు వస్తలేదు.
ఆ! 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 హ్మ్.
ఈరోజు ఈ వారం రోజుల ఈ వర్క్షాప్ ద్వారా <chuckles> నేను తెలుసుకున్నది ఏంటంటే, అత్యంత ఫుడ్ ఏంటంటే ఒక శ్రమ ద్వారా మన బాడీ కోరుకున్నప్పుడు నేను తీసుకునే ఫుడ్డే నాకు అత్యంత సాటిస్ఫాక్షన్ ఇస్తుందని తెలుసుకున్నా డాడీ అని చెప్తాడు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళ నాన్నకి ఎప్పుడుతోనే అప్పుడు ఆయనకు ఒక సమస్య తీరిపోయింది సరిగా.
హ్మ్.
కొడుకును ప్రేమగా చూసుకోవడము అంటే ఫుడ్ ఇవ్వడం కాదు అన్న విషయం కూడా ఆయనకు తెలిసిపోయింది.
హ్మ్. అవును.
అప్పటి నుంచి ఆయన ఫుడ్ గురించి చర్చలు మానేసి, రకరకాలైనటువంటి చెఫ్ల గురించి చర్చలు మానేసి, ఆయన అడ్మినిస్ట్రేషన్ మీద ఆయన దృష్టి పెట్టినాడు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఒక చిన్న స్టోరీ అంతే సార్.
సరే. సరే. బావుంది. ఓకే. ఓకే.